నేను నువ్వు అన్నట్టు నేను అదే కావచ్చు జంతువుని నీలాగా ఇంకో జంతువు మీద కాదని చెప్పి తింటున్నా ఇవాళ మళ్ళా మాట్లాడేమంటున్నాడు నిజంగా నీకు నేను అక్కడ ఉన్నట్లయితే నువ్వు వచ్చి చూడు నీకు చీము నెత్తులు ఉన్నట్లయితే దానికి సమాధానం ఏమని చెప్పాడు అసలు అనుమానం ఇటువంటి నీతి లేని జాతి లేని ఇటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడాలనవసరం మనలో ఖరాబ్ అయితే అనుకున్నా కానీ నేను ఇవాళ ఈ వేదికగా ముందు ఆయన నాకు సవాల్ ఇస్తుంది కాబట్టి నేను చెప్తున్నా సవాల్ ఇస్తున్నా చెప్తున్నా నీకు నీకు నిజంగా ఇప్పుడు అందరూ మెన్షన్ చేస్తున్నా ఏదైతే అటవీ పక్కన ఆ దేవునూరులో నీవు దొంగతనంగా నీ బినామీ పేరు మీద మేము భూములు కొన్నవా లేదా ఆ భూములకు నీవు ఒక జీతగాని పెట్టుకొని గత నెల వరకు కూడా గత గత సీజన్ల వరకు కూడా వ్యవసాయం చేయించినవా లేదా రోజు నీ అల్లుడు అక్కడికి వచ్చి నువ్వు నీ అల్లుడు నీ కుటుంబం వచ్చి చూసుకుంటున్నావా లేదా దాని పక్కనే ఉండే ముప్పారంలో అదే అడవి భూముల పక్కన ఉన్న ముప్పారంలో నీవు మళ్ళా ఇరవై నాలుగు ఎకరాలు నెలన్నర కింద మళ్ళా బినామీ పేరు మీద కొన్నవా లేదా ఆ కొనడానికి నీ అల్లుడు మీ కుటుంబ సభ్యులు వచ్చిందా లేదా దాని పక్కనే ఉన్న రోడ్లు కొత్తగా నువ్వు వేయించుకోవడానికి పక్కన మంతనాలు చేసి బెదిరించిన లేదా మూడు ఇవాళ ఏదైతే ఉన్నాయో నిజంగా రైతులకు చెందిన పూర్తిగా క్లియరెన్స్ రాకముందే జాయింట్ సర్వే యొక్క రిపోర్ట్ ఆధారంగా మిగతా కూడా పూర్తిగా మీ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ రాకుండానే ఎందుకు వాళ్ళని ఎగదోసావు వాళ్ళందరికి పని కాకుండా వాళ్ళందరినీ బెదిరించి చివరికి నువ్వే కాజేయాలని చెప్పి నీ ప్రయత్నం చేస్తున్నావా లేదా ఈ మూడింటికి నువ్వు సమాధానం చెప్పు ఖచ్చితంగా నీ యొక్క లేదా ఆ దేవునూరు గ్రామస్తులందరినీ అడుగు ఆ ముప్పార గ్రామస్తులందరినీ అడుగు ఎవరైతే నువ్వు రైతులను ఇక్కడ పంపిస్తున్నావో ఆ రైతుల పేరు మీద వేల ఎకరాలు కొలగొట్టడానికి నువ్వు సిద్ధపడ్డావా లేదా నీకు ఇవన్నిటికి నిజంగా సమాధానం తెలుసు కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు నాకు చిమ్ము నెత్తులేదని చెప్పి మాట్లాడతావా బరాబరిగా చెప్తున్నావు ఇవాళ నీవు ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ మారుతూ ఇవాళ మొత్తం కూడా నేతి మీద కాయలో నేతి ఎంత ఉందో నీ యొక్క నీతి కూడా అంతే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ నాకు చీము నేతలున్నది నిజాయితీగా ఉన్నాం కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో మాకు ఏవైతే పోరాటం నేర్పిండో నిజాయితీ నేర్పిండో ఆ నిజాయితీతోనే నీకు కూడా హెచ్చరిస్తున్నాం పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా అక్కడున్న ప్రజలు నీకు ఓటేసిండ్రు నీ నీ ఓటు అల్లుడు ఇవాళ పోలీసులు రిక్రూట్మెంట్ లో ఉంటున్నాడు నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉండే మొత్తం ఇతర పాల్పడుతున్నాడు నీ ఆంధ్ర అల్లుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం గుప్పిట్లో పెట్టుకున్నాడు అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా మిగతా కార్యకర్తలకు వేయకుండా నువ్వు వేసుకుంటున్నావు ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ మొత్తం కూడా నీ ఆంధ్ర అల్లులతో ఇక్కడ దోపిడీ చేపిస్తూ మేమిచ్చిన ఏదో గులాబీ విజయాన్ని ఇలా వాళ్ళకి తాకట్టు పెట్టుకొని చేస్తూ నాకు చెప్పి గుంజుకున్నా జాగ్రత్త బిడ్డ ఖచ్చితంగా అన్నిటి కూడా నిరూపిస్తాం నీ యొక్క నువ్వు వేసుకున్న ముస్సును కూడా తొలగిస్తా అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా ఇంతకుందే ఛాలెంజ్ చేసిండు అన్ని విషయాలు తెలుసు మనకు ఏనాడు కూడా కేసీఆర్ గారి దగ్గరకు వచ్చి ఏ విధంగా మాట్లాడేది ఏ విధంగా గొప్ప విషయాలు చెప్పేది రెండు రోజులకు ముందు కూడా కేసీఆర్ గారిని వచ్చి నువ్వు అంత గొప్ప ఇంత గొప్ప నీ ఆలోచన గొప్ప అని చెప్పేసి కొడుకు కోడలు కోడలు అల్లుడు అందరు వచ్చి పొంగిచ్చి టికెట్ తీసుకొని పైసలు తీసుకొని చివరికి అలా మోసం చేసి ఇవాళ మన యొక్క గులాబీ సైనికుల్ని ఈ విధంగా తిట్టడం అని సరైనది కాదు అందుకే నిన్నట్లోనే నేను చెప్పడం బందేత అనుకున్నా కాబట్టి ఈ వేదిక సమాధానం చెప్తున్నాం మీరు ఎన్నుకున్న వాటిని సహించడు అటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఎందుకంటే మనం గెలిపించినాం మన గులాబీ జెండా గెలిపించింది మన టికెట్ తో మన యొక్క సైనికుల యొక్క గులాబీ సైనికుల యొక్క చెమటతో రక్తంతో గెలిచిన ఈ విధంగా అబద్దాలు మాట్లాడితే విడుదలగా పార్టీలు మారి మారితే మారినాం అయిపోయినాయి సంపాదించుకుంటున్నాం సంపాదించుకో కబ్జాలు చేస్తున్నాం చేసుకో కానీ ఈ నేను చేస్తే మాత్రం ఊరుకోమని చెప్పేసి కూడా గా చెప్తూ ఇవ్వాలి